హాయ్ అండి, ఈరోజు దోసకాయ టమాట ఎగ్ కర్రీ చేసుకుందాము. అన్నంలోకి చాలా బాగుంటుంది. ముందుగా మసాలా ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు, రెండు లవంగాలు, ఒక చెక్క, ఐదారు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఎండు కొబ్బరి ముక్కలు కూడా వేసుకొని మంట సిమ్లో పెట్టుకొని దోరగా వేగనివ్వాలి. ఇలా కొంచెం దోరగా వేగిన తర్వాత ఐదారు చిన్నుల్లిపాయలు కూడా వేసుకొని ఒక నిమిషం బాగా వేడయిన తర్వాత చిన్నుల్లిపాయలు కూడా స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనిచ్చి మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పొడి చేసుకోవాలి. కొంచెం జీలకర్ర కూడా వేసుకొని మెత్తని పొడి చేసుకోవాలి. ఇలా చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఆవాలు జీలకర్ర వేసుకొని చిటపటన్న తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు రెండు వేసుకొని ఒక రెమ్మ కరివేపాకు, పచ్చిమిర్చి ముక్కలు కూడా వేసుకొని ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక రెండు నిమిషాలకి ఉల్లిపాయలు కొంచెం కలర్ చేంజ్ అవుతాయి. ఇప్పుడు ఫ్రెష్గా దంచి పెట్టుకున్న పావు స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు వేగనివ్వాలి. ఇలా ఒక నిమిషానికి అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయిన తర్వాత పండు టమాటాలు నాలుగు సన్నగా కట్ చేసుకొని వేసుకొని ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. తాలింపు అంతా బాగా పట్టే వరకు టమాటాకు ఒక నిమిషం బాగా కలుపుకొని ఒకటిన్నర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు కూడా వేసుకొని ఉప్పు పసుపు టమాటాలకు పట్టే వరకు ఒక నిమిషం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఒక మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలాగ మగ్గిన తర్వాత మూత తీసుకొని ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా పీల్ తీసుకొని సన్నగా కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కలు వేసుకోవాలి. దోసకాయలు చేదుందో లేదో చూసుకొని చేదు లేని మంచిగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలు టమాటాలు ఒక నిమిషం బాగా కలుపుకొని మూత పెట్టుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇలా మూత తీసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని ఒక స్పూన్ కారం వేసుకోవాలి. కారం కూడా పచ్చి వాసన పోయే వరకు ఒకసారి బాగా కలుపుకొని దోసకాయ ముక్కలు ఉడకడానికి సరిపడా ఒక గ్లాస్ వాటర్ పోసుకోవాలి. ఇలాగ వాటర్ పోసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని దోసకాయ ముక్కలు మెత్తగా ఉడికే వరకు ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇలా మధ్య మధ్యలో మూత తీస్తూ ఒకసారి బాగా కలుపుకుంటూ మూత పెట్టుకుంటూ దోసకాయ ముక్కలు మెత్తపడే వరకు ఉడికించుకోవాలి. ఇలాగా దోసకాయ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత ముందుగా ఉడికించి పెట్టుకున్న కోడిగుడ్లను వేసుకోవాలి. ఇలా మూడు కోడిగుడ్లు కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. ఇప్పుడు దోసకాయ ముక్కలు కూడా కొంచెం వేగిన తర్వాత ఉడికిన తర్వాత ఒకసారి బాగా కలుపుకొని మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న జీలకర్ర, ఎండు కొబ్బరి పొడి కూడా వేసుకోవాలి. ఇలాగ రెండు స్పూన్లు వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని మసాలా అంతా బాగా పట్టే వరకు ఒక నిమిషం మగ్గించుకోవాలి. ఇలాగ మసాలా అంతా కూరకు బాగా పట్టిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా దోసకాయ టమాటా ఎగ్ కర్రీ రెడీ. ఇది అన్నంలోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.